Measures sir Kadiri.
కౌన్సిలర్ల వార్డులోకి వచ్చి అతను కౌన్సిలర్లను డామినేట్ చేసి అతను అందరినీ మానసిక క్షోభ గురి చేసి అతను చేసే అధికారం ఎవరు ఇవ్వలేదు. దీనిపైన ఏముందంటే దీనికి సంబంధించినటువంటి లేదు మేడం.
క్రియాశీలకమైన ఫోటో ఇది.
ఇంకా ఇంకా పన్నెండు రోజులు ఉంది, పన్నెండు రకాల ఫోటోలు తీసుకోవచ్చు.
అంటే.
అండి అధిష్టానం, మా అధిష్టానం ఇన్ని రోజులు ఆడపండుకుంది, ఇన్ని రోజులు కదిరిలో ఇన్ని పరిణామాలు జరిగినాయి, ఎక్కడుంది అధిష్టానము? అధిష్టానం ఉంటే ఒక్కరోజైనా మమ్మల్ని పిలిపించి మాట్లాడినారా? ఎవరండి అధిష్టానం? అసలుకి సభ్యత్వం లేని వ్యక్తులకు టికెట్లు ఇచ్చి అటువంటి వ్యక్తులు కూడా మేము ఈరోజు పార్టీ కోసమే పనిచేసినాం, మేమేం మా మా ఇంటి కోసం పనిచేయలేదు. గౌరవ శాసనసభ్యులు గారికి టికెట్ ఇవ్వలేదని పద్నాలుగు పదహైదు మంది రాజీనామా చేస్తే ఆ రోజు కూడా పార్టీ అధ్యక్షుడు ఎవరికైతే టికెట్ ఇచ్చినాడో ఆ వ్యక్తికే మేము కృషి చేయడం జరిగింది. మేము ఎక్కడ పార్టీ లైన్ తప్పలే. ఈ రోజు వెళ్ళిన వాళ్ళందరూ పార్టీ లైన్ తప్పిన వాళ్ళే, మీకు బాగా గుర్తుంటది. ప్రతి ఒక్కరు కూడా వాడెవడు వానికెవడు టికెట్ ఇచ్చింది, వాడెవడు వానికెవడు టికెట్. మేము అట్లా చెప్పలే. మా అధినాయకుడు ఎవరికైతే టికెట్ ఇస్తాడో మేము ఖచ్చితంగా పని చేస్తామన్నాం, పని చేసినాం. ఆ విషయం పార్టీ గుర్తించుకోవాలి. కనీసం సభ్యుల యొక్క గౌరవ మర్యాదలు కూడా ఆకాంక్షించకుండా కనీసం ఎందుకు ఓడిపోయినామనేది కూడా విశ్లేషణ చేసుకోలేకుండా సంవత్సరం రోజులు గడుస్తున్న కార్యకర్తలకు ఇబ్బందులు ఎదురుతాయి అవుతున్నా కూడా ఒక్కడంటే ఒక్క లీడర్ వచ్చి మాట్లాడిన పాపాన్ని పోలేదు. వాళ్ళకి ఏమాత్రం నైతిక హక్కు ఉందా మమ్మల్ని మాట్లాడించడానికి? టచ్లోకి రాకపోగా కనీసం మమ్మల్ని సొంత పార్టీ మనుషులుగా కూడా పరిగణించడం లేదు. వాళ్ళు వాళ్ళు ఎంత కొనుక్కున్నారో మాకైతే ఇప్పటికీ అర్థం కావడం లేదు. మా కర్మ కొద్దీ మేము గడిచిన కౌన్సిలర్ ఎలక్షన్లో ఎప్పుడు ఖర్చు పెట్టని విధంగా ప్రతి ఒక్కరూ అప్పు సప్పు చేసి ఖర్చు పెట్టుకుని వాళ్ళంతకు వాళ్ళు గెలిచి వస్తే ఆయన మీద ఉన్న గౌరవంతో మేము చేతులు ఎత్తినాం. వీళ్ళెవరు వీళ్ళతో సింగిల్ టీ తాగిన పాపాన్ని కూడా పోలేదు కౌన్సిలర్లు ఎవరు. ఇంత నడుస్తున్నాయి ఈ ఈ పదహైదు రోజులే కాదు, ఆరు నెలలుగా కానీ సంవత్సరం రోజుల నుంచి కానీ ఏ వ్యక్తి కూడా మమ్మల్ని కనీసం ఎందుకు ఇట్లా జరుగుతుందని అడిగిన పాపాను పోలేదు. జిల్లా పార్టీ వాళ్ళు కానీ, కనీసం రాష్ట్ర పార్టీ వాళ్ళు కానీ, కదిరిలో పార్టీ వాళ్ళు అని చెప్పుకుంటానే పార్టీ వాళ్ళు కానీ, ఇది సొంత కుటుంబ వ్యవహారం లాగా వాళ్ళకి తయారైపోయింది తప్పించి పార్టీ అభివృద్ధి కోసం, పార్టీ సంక్షేమం కోసం వాళ్ళు పాటుపడడం లేదు.
ఒక్క నిమిషం.